హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three and YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా sankranti అండ్ కనుమ రోజు ఈవినింగ్ వరకు అయితే మీరు చూసారు కదా వ్లాగ్. ఇంకా ఈవినింగ్ నుంచి కూడా ఆ తర్వాత కంటిన్యూషన్ వ్లాగ్ అయితే ఇదనమాట. అండ్ ఇక్కడ నుంచి కూడా మీకు వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుందండి. చూసి ఒక నచ్చితే కనుక తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చేసుకొని ఒక నన్ను సపోర్ట్ చేసి నా ఫ్యామిలీకి మీ అందరూ కూడా హెల్ప్ చేస్తారని చెప్పేసి అయితే కోరుకుంటూ ఉన్నాను. అండ్ ఇంకైతే కనుమ రోజు ఆవులు తరమడము, తర్వాత పూజలు అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చాము. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత వెంటనే డ్రెస్ చేంజ్ చేసేసుకున్నానండి. నాకు ఆ శారీలో అంత కంఫర్టబుల్గా అనిపించలేదు, కొంచెం పటపటాను ఉందన్నమాట శారీ అయితే. అందుకని చెప్పి ఇంకా ఎక్కువసేపు క్యారీ చేయలేనని చెప్పి తీసేసి ఇంకా డ్రెస్ అయితే సింపుల్గా వేసేసుకున్నాను. ఇంకా ఇయర్ రింగ్స్ అవన్నీ కూడా తీసి పెట్టేశాను అనమాట. నాకు అప్పటికే చెవులు ఏదోలా అనిపించింది. మామూలుగానే నాకు గోల్డ్ ఎక్కువసేపు పెట్టుకొని నేను మెయింటైన్ చేయలేను, సింపుల్గా పెట్టుకొని అలవాటు అయిపోయిందనమాట. అందుకే నేను మోస్ట్లీ గోల్డ్ కూడా ఏది వేసుకోను ఇప్పుడు. సో అదనమాట, అందుకే తీసేసాను. ఇంకా తీసేసి మంచిగా టీ పెట్టుకొని తాగుతూ కూర్చున్నాం అనమాట. బయట వీధిలో చాప వేసుకొని ఇంకా కైట్స్ అన్నీ కూడా ఎగరేస్తూ ఉన్నారు. sankranti అంటేనే ముగ్గులు, కైట్స్, తర్వాత కోళ్ళ పందాలు ఇవే కదా. సో కోళ్ళ పందాలు అనేది పెద్దగా మా సైడ్ అయితే చేయరు, కానీ కైట్స్ ఎగరేయడము, తర్వాత మంచిగా ముగ్గులు పోటీలు పెట్టడం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. సో ఇంకా ఈవినింగ్ టైం కదా అని చెప్పి అందరం అట్లా చాప వేసుకొని కూర్చొని పిల్లలు ఇంకా మేము అందరూ అట్లా మాట్లాడుకుంటూ ఉన్నాం, పెద్దమ్మ పెద్దనాన్న వాళ్ళు అట్లా. ఇంకా రోడ్లో ఆవులు తరిమేటప్పుడు పానీపూరి బండతనైతే వచ్చారనమాట. ఇంకా అక్కడ రోడ్లో ఎందుకు తినడము, మన వీధిలోకి తీసుకెళ్దామని చెప్పేసి ఇంకా అన్నకైతే చెప్పామన్నమాట, మా వీధిలోకి రండి అని చెప్పేసి. ఇంక ఇక్కడికి వచ్చేసరికి ఫుల్గా అందరం తిన్నాము. సో మేమే కాదు ప్రతి ఒక్కరికి తీసిచ్చానండి. అక్కడ ఎవరెవరైతే ఉన్నారో అందరికీ కూడా, మా పెద్దనాన్న వాళ్ళకి, పెద్దమ్మ వాళ్ళకి, అలాగే పిల్లలు ఎంతమంది ఉన్నారో పిల్లలకి, ఇంకా అందరికీ తీసిచ్చాము. సో అందరూ కూడా మంచిగా తిన్నారు. మేమైతే ఇంకా ఇక్కడ నేనేం కొట్లాడుతున్నానంటే అతనితో టెన్ రూపీస్కి ఫోరే ఇస్తారంట, బట్ మామూలుగా టెన్కి ఫైవ్ ఇస్తారండి పలమనేరులో కూడాను. అలాంటిది మీరు మాత్రం ఏమి నాలుగు ఇచ్చేది. సో మేము ఎక్కువ మంది తీసుకుంటున్నాం కదా, ఐదు ఐదు ఇవ్వండి టెన్ రూపీస్కి అని చెప్పేసి. వాళ్ళకేమో తెలుగు సరిగా అర్థం అవ్వదు, హిందీలోనే మాట్లాడుతున్నారు. నాకు వచ్చి రాని హిందీలో నేను అట్లా మాట్లాడి ఫైవ్ అయితే ఇవ్వ ఇవ్వమని చెప్పాను అనమాట. ఇంకా లాస్ట్కి లేదు లేదని చెప్పి అందరికీ కూడా ఫైవే ఇచ్చారు. సో అట్లయితే ఇంకా తను ఒక్కొక్కరికే పెట్టిస్తూ ఉంటే తింటూ ఉన్నారనమాట. లాస్ట్కి ఇంకా కన్ఫ్యూజన్ అయిపోయింది. దాదాపు ఒక పది పన్నెండు మంది తింటున్నాము, తనకి ఎంతమందికి ఎన్ని వేస్తున్నాము కూడా తెలియట్లేదు అని చెప్పి కన్ఫ్యూజన్ అయిపోయింది. సో అందుకే ఒక్కొక్కరిగా తినేసేయండి, ఒక్కొక్కరిది అయిపోయిన తర్వాత ఇంకొకరు తింటూ ఉంటే కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. సో అని చెప్పేసి ఇంకా అందరికీ కూడా ఒక్కొక్క సపరేట్ సపరేట్గా ఫస్ట్ ఫస్ట్ అంటే టెన్ రూపీస్కి ఫైవ్ కదా, అట్లా ఒక్కొక్క ప్లేట్కి ఫైవ్ ఫైవ్ పెట్టించేసేయండి, వాళ్ళు తింటూ ఉంటారని చెప్పాను అనమాట. సరేనా, ఇంకా కారం కారంగా బాగుందనమాట. ఈవినింగ్ అయితే నాకు మంచిగా టేస్టీగా అనిపించింది. సో దాంట్లో మామూలుగా టౌన్లో అయితే పానీపూరికి ఇంకొంచెం ఆనియన్స్ కానీ తర్వాత ఆలు కుర్మా కానీ ఇవన్నీ కొంచెం ఎక్స్ట్రాగా మనకి చేస్తారనమాట అందులో పెట్టి. బట్ ఇక్కడ అన్ని లేవు కానీ బట్ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇక్కడ బాంధవ్యము నేను ఫోరే తిన్నాను, త్రీయే తిన్నాను, నాకు ఇంకా టూ రావాలంటుంది. అతనైతే లేదు ఇచ్చేసాను అంటున్నాడు. సర్లే వదిలేనన్నా ఇంకా దానికోసం ఎందుకులే అని చెప్పి ఇంకా సైలెంట్ అయిపోయిందనమాట. సో ఇక్కడ మా అన్న కొడుకు చూడండి పానీ పోసుకొని తాగుతూ ఉన్నాడు. కారం అంటున్నారు అయినా కూడా ఇంకా తాగుతున్నారనమాట. సో ఏమైనా కానీ ఎన్ని తిన్నా, ఎంత బిర్యానీ మటన్ చికెన్ ఏం తిన్నా కూడా ఇలాంటివి అయితే మనం చాలా లైక్ చేస్తూ ఉంటాం కదా. ఇంక ఇక్కడ ఇద్దరు కూడా మా పెద్దయ్య వాళ్ళు అనమాట. ఇటుపక్క వైట్ షర్ట్లో ఉన్నది మా నాన్న వాళ్ళ సొంతం అన్న, ఇంకా అక్కడ ఉన్నది చిన్నాన్న పెద్దనాన్న ఉంటారు కదా, అట్లా మా పెద్దనాన్న అనమాట. ఇంకా వాళ్ళందరికీ కూడా టేస్ట్ చేపించేశాను నేను. సో ఏంటి ఇవి అని అడిగారనమాట. పానీపూరి తినండి అని చెప్పేసి ఇంకా అందరికీ ఒక్కొక్క ప్లేట్ అయితే పెట్టించాను. మంచిగా ఎంజాయ్ చేస్తూ తిన్నారనమాట. ఈ సంక్రాంతికి ఇదొక పెద్ద పార్టీ లాగా అనమాట. ఎందుకంటే ఒకరిద్దరు కాదు కానీ దాదాపు ఒక పది మందికి పైనే తిన్నాము. మంచిగా అనిపించింది. ఇంకా అమ్మని అడిగితే వద్దనేసింది. ఇంకా నాన్న కూడా పెద్దగా తినలేదనమాట. ఒకటి రెండేమో తినేసి గమన అయిపోయారు కారం అని చెప్పి. సో ఇంకా పిల్లలు నేనైతే రెండు రెండు ప్లేట్లు పెట్టించుకొని తిన్నాం, బాగా అనిపించింది నాకు. అయితే కదా సో ఓకే తిందాంలే అని చెప్పేసి ఇంకా నేను బాంధవ్య అయితే త్రీ ప్లేట్స్ తీసుకొని ఇద్దరం కూడా షేర్ చేసుకొని తిన్నామన్నమాట. అందరికీ పెట్టించేసిన తర్వాత నేను లాస్ట్లో తింటూ ఉన్నాను. ఇంకా కొంతమంది రాలేదని చెప్పి వాళ్ళని నేను పిలుస్తున్నాను అనమాట, అక్కడ వచ్చి తినండి అని చెప్పేసి. సో అదనమాట. ఈ విధంగా అయితే ఈవినింగ్ అనేది ఇట్లా గడిచింది ఆ రోజు, కనుమ రోజు. ఇంకా ఇది వచ్చేసరికి మరుసటి రోజు అండి. అంటే మనకి కనుమ అయిపోయిన మరుసటి రోజు అనమాట. అంటే మనకి వెనస్డే కనుమ కదా, ఇది థర్స్డే రోజు. ఇంకా మంచిగా తలకి ఆయిల్ అయితే పెట్టుకున్నాను. ఇంకా నేను పెట్టుకొని పిల్లలిద్దరికీ కూడా ఆయిల్ పెట్టేసి మంచిగా హెడ్ మసాజ్ చేశాను అనమాట. సో ఇంకా దాదాపు ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి కూడా హెడ్ బాత్ చేస్తూనే ఉన్నాము. అందుకని చెప్పేసి ఇంకా festival అయితే అయిపోయింది కదా, ఇంకా మార్నింగ్ లేచాము. ఇంకా లేవగానే ఏం పని పాట ఏం లేదనమాట. అమ్మే అన్ని పనులు చేసేసారు కాబట్టి ఇంకా టిఫిన్ అవి నిదానంగా చేసుకొని తిందాంలే అని చెప్పేసి అయితే ఇక్కడ నేనైతే ఎండ కోసం అని చెప్పి ఇక్కడ చైర్ వేసుకొని కూర్చున్నా, ఎండ వస్తుందేమో చలి చలిగా ఉందని చెప్పి. ఇంకా అట్లనే పిల్లలకు కూడా ఆయిల్ మసాజ్ చేయమన్నారనమాట. సరే అని చెప్పి వాళ్ళిద్దరికీ కూడా మంచిగా ఆయిల్ పెట్టి మసాజ్ చేశాను. ఇంకా తర్వాత కొంచెము పెయిన్లు ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంది, మా దురదగా ఉంది జుట్టులో అని చెప్పింది అనమాట బాంధవ్య. అందుకని చెప్పేసి తనకైతే ఇక్కడ పేర్లు చూస్తూ ఉన్నాను. దా మేము చిన్నప్పుడు ఎక్కువగా ఉండేవన్నమాట మా తల్లో, మా అమ్మ చూసేవాళ్ళు. ఇంకా తర్వాత పిల్లలకి స్కూల్కి పంపిస్తున్నప్పుడు వాళ్ళు కొంచెం చిన్న ఏజ్గా ఉన్నప్పుడు విపరీతమైన పేర్లు పడిపోయేవి. అలాంటప్పుడు కూడా మా అమ్మే అంటే అమ్మకి చాలా ఇంట్రెస్ట్ అనమాట, ఇట్లా ఇంట్రెస్ట్గా కూర్చొని పేర్లు చూడడం ఇవన్నీ కూడా తను చేసేది. ఇంకా నేను కూడా దువ్వెనతో దువ్వడం ఇట్లా చేసేదాన్ని. బట్ ఇప్పుడు వెతికినా కూడా ఎక్కడా దొరకలేదనమాట పేర్లు అయితే. కానీ దురదగా ఉందని చెప్పి అయితే గీరుకుంటూనే ఉంది జుట్టులో. అందుకని చెప్పి తన సాటిస్ఫాక్షన్ కోసం అని చెప్పి అట్లా చూస్తూ ఉన్నాను. మీరు కూడాను ఇంట్లో పిల్లలకి ఎప్పుడైనా అంటే స్కూల్కి వెళ్ళే పిల్లలకి కానీ కాలేజ్కి వెళ్ళే పిల్లలకి కానీ ఇట్లా అప్పుడప్పుడు మంచిగా నూనె పెట్టి మసాజ్ లాగా చేసేసి ఇట్లా పేర్లు చూస్తూ ఉండండి. ఒకవేళ ఉంటే కనుక అంటే మరీ ఎక్కువ అవ్వకుండా అయితే మనం తీసేయచ్చు కాబట్టి ఈ విధంగా ఇట్లే మనం పాయలు పాయలుగా హెయిర్ అనేది తీసుకోవాలి. ఇట్లా తీస్తూ చూసామంటే చిన్న చిన్న ఈర్లు కానీ, అంటే వీపులు అంటాం మేము, అవి కానీ, పెద్ద పెద్ద పేర్లు కానీ, అంట్లు కానీ ఇలాంటివి ఏదైనా ఉంటే వచ్చేస్తాయి అన్నమాట. సో వాటిని మనం నిదానంగా అట్లా పాపట్లో హెయిర్స్ కొంచెం తీసుకొని అట్లా చెక్ చేస్తూ ఉండాలి. సో ఎక్కువగా అయిపోయాయంటే మళ్ళీ ఇబ్బంది కదా, సో అందుకని చెప్పేసి అనమాట. ఇంకా ఈ విధంగా ఒక వన్ అవర్ పాటు కూర్చొని అక్క చెల్లి ఇద్దరు కూడా మసాజ్ చేయించుకున్నారు. సో ఆ తర్వాత హెయిర్ స్టైల్స్ అవి అమ్మ వేస్తానని చెప్పారనమాట. యూట్యూబ్లో ఏవో చూసిందంట మొబైల్లో, అవి అయితే ప్రయోగాలు చేస్తానని చెప్పింది. సరేలే అని చెప్పేసి నేను ఆయిల్ మాత్రం పెట్టి మసాజ్ చేశాను. ఇంకా తర్వాత అయితే అమ్మ ఇక్కడ పండుగ రోజు వేసుకున్న బట్టలు ఇంకా అవన్నీ కూడా చాలా ఉంటే నేను వాషింగ్ మిషన్లో వేసుకుంటానులే అమ్మ తీసుకెళ్ళంటే వినలేదు. సరే ఉన్నవన్నా ఇక్కడే ఉతికేస్తానని చెప్పిందనమాట. సరే అని ఇంకా అమ్మ అయితే పొద్దు పొద్దున ఈ పనులు అయితే పెట్టుకునింది. ఎందుకో festival అప్పుడు కూడా సరిగా ఎండ అనేది లేదనమాట. ఒక టూ త్రీ డేస్ వరకు కూడా. మళ్ళీ సాటర్డేనో సండేనో ఫుల్ ఎండ వచ్చింది. సండే సాటర్డే రోజు అయితే ఫుల్ ఎండ వచ్చింది. ఇంకా దానికి ముందంతా కూడా ఎండ లేదనమాట. ఇంకా ఉన్నవన్నీ కూడా తెచ్చేసాము. కొత్త బట్టలన్నీ కూడా జస్ట్ అట్లా సరుపు నీళ్ళలో అద్దేసి చెమట స్మెల్ పోయేంతగా వాష్ చేసేయమన్నాను. నేను ఉతుకుతానన్నా అమ్మ ఒప్పుకోదు, అలుస్తానన్నా ఒప్పుకోదనమాట. ఎందుకంటే ప్రతి పని కూడా మా అమ్మే చేసుకోవాలనుకుంటుంది, ఎవరి హెల్ప్ లేకుండా. ఎందుకంటే నాకు కూడా అలానే అలవాటు అనమాట. ఏ పనైనా కానీ నా అంతట నేనే చేసుకోవాలి, ఎవరైనా చేసిస్తే నాకు నచ్చదు. సో అట్లా ఇంకా బట్టలు ఉతకడము, టిఫిన్ తినడం ఈ పనులన్నీ కూడా అయ్యాయి. ఇంకా తర్వాత అయితే నాన్న మార్కెట్కి అయితే వెళ్ళేసి వచ్చారు. వెజిటబుల్స్ అవి కొన్ని అయిపోయి ఉంటే తీసుకొని వచ్చారనమాట. సరే అని చెప్పేసి ఇంకైతే ఆ కొత్తిమీర అవన్నీ కూడా మార్కెట్ నుండి తీసుకొస్తారు కదా, పెద్ద పెద్ద కట్టలు అయితే తీసుకొచ్చేస్తారు ఒకసారిగా. వాటన్నిటిని కూడా డివైడ్ చేసి అయితే ఇక్కడ కట్టలు కడతారనమాట. నీట్గా క్లీన్ చేసేసి అందులో కొంచెం కుళ్ళిపోయిన ఆకులు అలాంటివి ఏదైనా ఉంటే వాటిని తీసేసి మంచిగా ఉన్న కొత్తిమీర అంతా కూడా కట్టలు కట్టి టెన్ రూపీస్కి ఫైవ్ రూపీస్కి అట్లా కడతారు. విలేజెస్ కదా, సో అప్పటికప్పుడు తీసుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి ఫైవ్ రూపీస్కి టెన్ రూపీస్కి అట్లా విడివిడిగా అడుగుతూ ఉంటారు కొద్ది కొద్దిగా. అట్లా ఇవ్వడానికైతే నీట్గా ఏరి కట్టలు కడుతూ ఉన్నారు. ఇంకా అదైతే అయిపోయింది. ఆ తర్వాత అయితే అమ్మ ఇక్కడ హెయిర్ స్టైల్స్ అయితే ప్రయోగాలు చేస్తూ ఉందన్నమాట. ప్రియా జుట్టుతో ఒక ఆట ఆడేసుకుంటుంది. ప్రియా అయితే ఏడుస్తుంది అనమాట, నాకు నొప్పిగా ఉంది ఈ జడ వద్దని. ఏదోలాగా అమ్మ ట్రై చేస్తూ ఉంది. నా హెయిర్తో ఒకప్పుడు ఒక ఆట ఆడుకునేదన్నమాట ప్రయోగాలు చేసి చేసి. బట్ హెయిర్ స్టైల్స్ కానీ ముగ్గులు కానీ ఇవన్నీ కూడా మంచిగా వేస్తారనమాట అమ్మ అయితే. అట్లా ఇవి మేము మాల వేసుకుని వెళ్ళినప్పుడు తీసుకొచ్చాం కదా గురువాయూర్లో, సో అవన్నమాట ఇవి. వాటిని ఇంకా రెండేమో ఎత్తుకొచ్చారనమాట, ఇక్కడ వేద్దాం పిల్లలకి అని చెప్పేసి. అవి ఒక్కొక్క టైప్లో అట్లా వేసి చూస్తుంది బాగుందా లేదా అని చెప్పి ఇట్లా వేసిందనమాట. అస్సలు బాగాలేదు. ఆ మెయిన్ ఏంటంటే మనం ఆయిల్ పెట్టేసాం కదా, ఆయిల్ పెట్టినప్పుడు ఇట్లా వేసామంటే అసలు బాగుండదన్నమాట. ఓన్లీ హెడ్ బాత్ చేసినప్పుడు వేస్తేనే లుక్ బాగుంటుంది. సరే అని చెప్పి తీసేసి మామూలుగా అల్లేయమని చెప్పాను. ఇంకా తర్వాత అయితే మా మోక్షి వచ్చిందండి. ఊరు నుండి అయితే తీసుకొని వచ్చారనమాట. మా వదిన అయితే వెళ్ళి స్వర్ణ కూతుర్ని, అంటే మా అన్న కూతురు బిడ్డ అనమాట.
సో తనతో అయితే ఇక్కడ మాట్లాడుతున్నాం, క్యూట్ క్యూట్గా మాట్లాడుతుంది చూడండి.
యాడుంది మా స్వర్ణ?
ఆడాను.
మోక్షి యాడా? ఆడా.
ఆడ.
యాడుంది? జ్వరం బాగా అయిపోయినా? బాగా అయిపోయినా?
అవునా, నీకు జ్వరం అంటే లేదు అంట.
అవునా? జ్వరం లేదా నీకు? లేదా?
లేదు.
అమ్మా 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 అమ్మా.
ఏ తాత కొట్టద్దే, నీకు బాగుంటుందా?
అమ్మమ్మ ఏడుంది?
జ్యోతి దా, జ్యోతి దాడా.
మోక్షి.
దాడా అటు చూడాడా.
మోక్షి ఏం చేస్తా అన్నావు? జ్వరం తగ్గిపోయిందా మోక్షి?
పడే పడే
జ్వరం తగ్గిపోయిందా?
ఉమ్, ఉమ్.
తగ్గిపోయిందా? మమ్మీ రాలేదా?
లే.
మమ్మీ రాలేదా?
ఇట్లా ఇట్లా తప్పితే నోరు తెరవా? ఇట్లా ఇట్లా కదా. పోయి పొట్టు వచ్చాను మోక్ష నీకు ఏదో ఆను.
ఇంకా అలాగైతే మా మోక్షితో కాసేపు అట్లా ఆడుకున్నాము. ఇంకా తర్వాత ఒక లెవెన్ ట్వెల్వ్ అట్లా అయింది టైం అయితే. అప్పుడు ఇంకా బెడ్షీట్స్ అన్న అయితే వచ్చారనమాట. మామూలుగా బెడ్షీట్స్ అన్నీ కూడా ఈ అన్న వాళ్ళ దగ్గరే కొనుక్కుంటూ ఉంటారు అమ్మ వాళ్ళు. అండ్ నాకు కావాల్సినవి కూడా ఇక్కడే కొంటూ ఉంటామన్నమాట. ఒక five hundred rupees, four hundred, three hundred అట్లా కాస్ట్ రేంజ్లో అయితే మనకి ఇక్కడ బెడ్షీట్స్ అనేది వీళ్ళు విలేజ్ల్లోకి తీసుకొస్తూ ఉంటారు. సో అందుకే ఇవి కూడా చాలా బాగుంటాయండి, చలికి బాగా తట్టుకుంటాయి అన్నమాట, వెచ్చగా ఉంటాయి. అందుకని చెప్పేసి మాకు మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో అయితే బెడ్షీట్స్ అనేది తక్కువగా ఉంటాయన్నమాట. మేము ఎక్కువ మంది ఉంటాం కదా, ఎప్పుడైనా ఫెస్టివల్స్ టైంలో అట్లా ఇంటికి వెళ్ళినప్పుడు చాలా ఇబ్బంది, అంటే నార్మల్ టైంలో వెళ్ళినప్పుడు అయితే ఉంటాయన్నమాట ఒకటి రెండు, వాటితో అడ్జస్ట్ చేసేసుకుంటాము. బట్ ఇట్లా ఫెస్టివల్స్ టైంలో అయితే అందరం ఒకేసారి వెళ్తాం కాబట్టి అంతమందికి సరిపోయే అన్ని బెడ్షీట్స్ లేవన్నమాట ఇంట్లో. అందుకని చెప్పేసి ఇక్కడైతే ఒక రెండు కొనుక్కుంటున్నాము ఇంటికి తీసుకెళ్ళడానికి, అంటే ఊరికి తీసుకెళ్ళడానికి అనమాట. ఇంకా నెక్స్ట్ మంత్ అయితే శివరాత్రి వస్తుంది కదా, సో శివరాత్రికి అయితే చలి కూడా ఎక్కువగా ఉంటుంది, అలాగే జనాలు కూడా ఎక్కువగా వస్తూ ఉంటారనమాట, చుట్టాలు కానీ అందరూ కూడా. అందుకే ఇంకా అందరికి పడుకోవడానికి కప్పుకోవడానికి ఇబ్బంది అయిపోతుందని చెప్పేసి నేను ఇక్కడైతే టోటల్గా మూ మూడు బెడ్షీట్లు అయితే తీసుకుంటున్నాను. ఒకటి మన ఇంటికి, ఇంకా రెండు అయితే అత్తయ్య వాళ్ళ ఇంటికి అనమాట, అంటే అక్కడ ఇంటికి. సో ఇదైతే చూస్తూ ఉన్నాను, బాగుంది డిజైన్ అని చెప్పేసి. కొంచెం ఏదో ఒకటి డ్యామేజ్ ఉన్నిందనమాట లైట్గా, ఇంకా అది వద్దులే అని చెప్పేసి నేనైతే కన్ఫ్యూజన్లో పడిపోయానులేండి. ఎందుకంటే చూడ్డానికి ఒక నాలుగైదు బెడ్షీట్లు చాలా బాగున్నాయన్నమాట. దాంట్లో ఏది బాగుంటుంది ఎత్తుకోవడానికి అని చెప్పి అయితే ఆలోచించి ఒక గంట సేపు అట్లా చూసి తర్వాత ఫోర్ హండ్రెడ్ రూపీస్ బెడ్షీట్స్ అయితే తీసుకుంటున్నాము. ఇక్కడ నేను మీకు చూపించాను కదా ఇంతసేపు ఓపెన్ చేసి, ఇవన్నీ కూడా ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇంకా త్రీ హండ్రెడ్ రూపీస్వి ఉన్నాయి, టూ ఫిఫ్టీ రూపీస్లో కూడా ఉన్నాయి. అవైతే ఇంకా బాగున్నాయి చలికి తట్టుకునేలాగా. ఇంకా నేనైతే మూడు తీసుకున్నాను, ఒకటి మన ఇంటికి, ఇంకా రెండు అయితే ఊరికి అని చెప్పేసి. ఒకటి వచ్చి త్రీ హండ్రెడ్ రూపీస్, మిగతా రెండు కూడా ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇంకా టూ ఫిఫ్టీ రూపీస్లో కూడా ఉన్నాయి, బట్ అవి ఇప్పుడు స్టాక్ లేవని చెప్పి తీసుకురాలేదని చెప్పి ఇంకా ఈ త్రీనే తీసుకున్నాను అనమాట. ఇంకైతే మేము మూవీకి వెళ్తున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. సో నేనైతే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను, మీ అందరికీ తెలిసిన విషయమే. సో మేమంతా ఈరోజు మూవీకి అయితే వెళ్తున్నాం. ఫెస్టివల్కి వచ్చాం కాబట్టి సంక్రాంతికి కొత్త మూవీకి అయితే వెళ్తున్నాం అనమాట. సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి అయితే వెళ్తున్నాం, వెంకటేష్ గారిది. సో ఫన్ ఉంటుంది కాబట్టి ఫ్యామిలీతో చూస్తే హ్యాపీగా అందరూ నవ్వుకుంటాం. సో అదనమాట. అండ్ ఇంకా మూవీకి వెళ్ళి అక్కడంతా కూడా మీకు కుదిరితే వీడియో షూట్ చేస్తాను. హాయ్ బాంధవ్య.
హాయ్ హాయ్ గాయ్స్.
సో మేమంతా రెడీ అయిపోయాం, ఇంకైతే బయలుదేరాలి. మా ఆయన అయితే అక్కడ టికెట్స్ తీసుకొని రెడీగా ఉన్నారు థియేటర్ దగ్గర.
ఇట్లా పోతే వాడు ఇట్లా వస్తాడు, ఇట్లా పోతే అట్లా వస్తాడు.
వాడు సౌండ్ చేస్తున్నాడు, వాడిని ఉతికి పెట్టే చెప్తా. సో ఇదనమాట. ఇంకా మా ఆయన అయితే అక్కడ వెయిట్ చేస్తున్నారు, మేమైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. బాయ్.
ఇంకైతే మేము బయలుదేరేసాము. మా అన్న ఆటోలో అయితే వెళ్తున్నాం అనమాట. అనుకోలేదులేండి వెళ్ళాలని చెప్పేసి, బట్ వెంకటేష్ గారి మూవీ కదా, మా అమ్మకి చాలా ఇష్టము. కామెడీ బాగుంటుంది, అందులోనూ వాళ్ళు అంటే ఓల్డ్ సినిమాల నుంచి కూడా చూస్తున్నారు కాబట్టి చాలా ఇష్టం అనమాట ఆ హీరో అంటే కూడాను, చిరంజీవి గారు కానీ వెంకటేష్ గారు కానీ ఇట్లా. సో ఖచ్చితంగా ఆ మూవీ చూడాలనింది. సరే ఇంకా మామూలుగా జోక్గా అడిగింది అనమాట అమ్మ, మేము సీరియస్గా తీసుకెళ్ళిపోతున్నాము. ఇంకా డ్రాప్ చేయడానికి మా అన్న అయితే వచ్చారనమాట. ఇంకా ఆయన అయితే అక్కడ ఆఫీస్ దగ్గరే ఉన్నారు కాబట్టి ఆఫీస్ దగ్గరనే థియేటర్ కూడా ఉంటుంది. సో అక్కడనే ఇంకా టికెట్స్ తీసుకొని ఉన్నాను, మీరు వచ్చేసేయండి అని కాల్ చేసి చెప్పారనమాట. ఇంకా పిల్లలు నేను అమ్మ అయితే వెళ్తున్నాం. నాన్నని పిలిస్తే అంతసేపు నేను కూర్చోలేనమ్మా కాళ్ళు నొప్పులు అన్నారు. ఇంకా మా అన్నను పిలిస్తే నేను రాలేదు మీరు పోయేసి రండి అన్నారనమాట. సరే అని చెప్పి ఇంకా అమ్మని తీసుకొని వెళ్తున్నామండి. సో ఇట్లా చిన్న చిన్న ఆశలు మనం తీరుస్తూ ఉంటే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. అట్లా ఏమైపోతుంది చెప్పండి, ఒక టికెట్ టూ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది లేదా హండ్రెడ్ ఉంటుంది, కొంచెం ఎక్కువ రోజులు అయిపోయిందంటే. సో ఇలాంటి వాళ్ళకి నచ్చిన మూవీస్ అట్లా కామెడీగా ఫన్నీగా ఉంటాయి కాబట్టి బాగా నవ్వుకొని ఎంజాయ్ చేస్తారని చెప్పి తీసుకెళ్ళామన్నమాట. ఇంకా తర్వాత ఇంటికైతే వచ్చేసాం. నైట్ నైన్ థర్టీ ఆ టైం అయిందనమాట ఇంటికి రావడానికి. ఎందుకంటే ఎయిట్ ఫార్టీ వరకు సినిమా ఉన్నింది. ఇంకా తర్వాత మా అన్న వచ్చి ఇంటికైతే రావడానికి అంత టైం పట్టింది. ఇంకైతే ఫుడ్ తినాలి. ఆల్రెడీ మేము వంట చేసి పెట్టేసే వెళ్ళామన్నమాట. మళ్ళీ నైట్ ఎప్పుడు వచ్చి చేసేదని చెప్పి. వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది, ఫుల్ వర్షం అయితే పడుతూ ఉందన్నమాట. సో కరెంట్ కూడా ఉంటుందో ఉండదో అనే డౌట్తో తొందర తొందరగా తినేసి అయితే పడుకునేద్దామని చెప్పేసి, ఇంకా ఆలోపు వర్షం పడుతుంది కదా అని చెప్పి ఇంకా కూరగాయలు అన్నీ ఉన్నాయి కదా బండ్లో, ఇంకా వాటిపైన అయితే అమ్మ పట్టలు కప్పుతుంది. అప్పటికే ఫాస్ట్గా వచ్చేసింది లేండి వర్షం అయితే. సో ఎందుకైనా మంచిదని ఇంకా వాటన్నిటిని కూడా కప్పి పెట్టేసి ఇంకా తర్వాత తినేసి పడుకున్నాం అనమాట. ఇంకా రేపటి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you friends, bye, take care.